వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గ రూరల్ సీఐగా బి బ్రహ్మయ్య బాధ్యతలు చేపట్టారు.
నా పేరు బ్రహ్మయ్య. ఐజీ గారు, ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు వినుకొండ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా రిపోర్ట్ చేసి ఉన్నాను. నేను ఈ రూరల్ పరిధిలో కానీ చుట్టుపక్కల ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రత్యేకంగా రౌడీ ఎలిమెంట్స్, గంజాయి, మిగతా ఏదన్నా అనాథరైజ్డ్ కార్యక్రమాల గురించి కూడా మేము ప్రత్యేక దృష్టి సారించి అటువంటి ఏం లేకుండా చూస్తామని ప్రజలకు మాట ఇస్తాను. ఇప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటాను. ప్రజలకు ఏ అవసరం వచ్చినా నా నెంబర్కు ఫోన్ చేయవచ్చు. నా phone number nine double four zero seven nine six double two six. మా పరిధిలో ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరిగినా ఎమ్మట ఆ నెంబర్కి ఫోన్ చేసి ఇన్ఫామ్ చేయొచ్చు. అదేవిధంగా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళ యొక్క ఏ సమస్య వచ్చినా నన్ను అప్రోచ్ అయ్యి కలిస్తే దాన్ని పరిష్కరిస్తానికి ట్రై చేస్తాను, వాటిని కంట్రోల్ చేస్తాను. మీరు ఎప్పుడైనా ఏ అవసరం ఉన్నా నా నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ సమస్యలు చెప్పుకున్న చెప్పుకోవచ్చు. నేను వాటిని పరిష్కరిస్తాను.